ఆత్మ సంబంధమైన వరములున్నాయి. వాటిని ప్రేమ శక్తితో వాడాలి. ఆత్మవరాలను నడిపించే శక్తి ప్రేమే. ఈ అధ్యాయమంతా గంభీరమైన సత్యాలతో నిండి ఉంది. అగాపే అనే గ్రీకు పదానికి అనువాదం ప్రేమ. ఈ అధ్యాయంలో ప్రేమకు నిర్వచనం చెప్పలేదు పౌలు. ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ఆ పని ఎవరూ చేయకూడదు. నిర్వచనానికి ప్రేమను పరిమితం చేయలేము. ప్రేమించటంలో ప్రేమ కనపడుతుంది. ప్రేమ చెప్పేది కాదు, చూపేది. ఒకటి కొరింథీ పదమూడో అధ్యాయము ఒక ప్రేమ పాట. ప్రేమ అనడానికి గ్రీకు భాషలో మూడు మాటలున్నాయి. ఒకటి ఎరోస్, రెండు ఫిలియోస్, మూడు అగాపే. ఎరోస్ అనేది కామం. అప్రొడైట్, వీనస్ అనే దేవతలను ఎరోస్ అనే పేరుతో వ్యవహరిస్తారు. లైంగిక వాంఛను ఈరోస్ అంటారు. అయితే కొత్త నిబంధన Bible లో ఈ మాట ఎక్కడా వాడబడలేదు. ఫిలియో అనగా అనురాగం, అంతఃకరణ అని అర్థం. ఫిలడెల్ఫియా అంటే సహోదర ప్రేమ. ఉన్నతమైన ఉదాత్తమైన మానవ ప్రేమను ఫిలియోస్ అంటారు. దైవ ప్రేమను అగాపే అంటారు. కేవలం ఉద్రేకం మాత్రం కాదు అగాపే. ఇది మానవాతీతమైన దైవ ప్రేమ. దేవుడే అగాపే. దేవుడే ఈ ప్రేమ అయి ఉన్నాడు. షరతులు లేనిది, కారణము లేనిది, అవతల వ్యక్తి ఎలాంటివాడు అనే దానితో నిమిత్తం లేకుండా ప్రేమించేది అగాపే ప్రేమ. ఈ అధ్యాయమంతటా ప్రేమ అన్నప్పుడు అది అగాపే అని మనం గుర్తించాలి. ఈ ప్రేమ ఎంత అమూల్యమైనదో ఈ అధ్యాయంలో వివరించబడింది. మనుష్యుల భాషలతో, దేవదూతల భాషలతో నేను మాట్లాడినా ప్రేమలేని వాడనైతే మోగే కంచును గణగణలాడే తాళమును అయి ఉంటాను. దేవదూతలు అనర్గళంగా మాట్లాడగలరు. దేవదూతల వక్తృత్వం మానవులకు ఆశ్చర్యం గొలుపుతుంది. దేవదూతల భాష ఎలాంటిదో పౌలుకు తెలుసు. ప్రేమలేని నీ వాక్చాతుర్యం, భాషాశైలి ప్రేమ లేనందుచేత అది కేవలం గణగణ మోగే గంటతో సమానం. కర్ణ కఠోరం, చెవికి ఇంపు కాని శబ్దం. అది కేవలం శబ్ద కాలుష్యం. పరలోకంలోని సెరాపులను అనుకరించి పాడతావా? కాని ఆ ధ్వని నరకప్రాయమైన అపశబ్దం. నీ మాటల్లో ప్రేమ ఉంటే అప్పుడు నీ మాటలు అమృతోపమానమై ధ్వనిస్తాయి. నీ మాటలు అర్థవంతమై వినేవారికి ఆసక్తిదాయకమై ఆకర్షణీయమై ధ్వనిస్తాయి.
ప్రవచించే కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతా ఎరిగినవాడనైనా, కొండలను పెకలించగల పరిపూర్ణ విశ్వాసము గలవాడినైనా ప్రేమలేనివాడనైతే నేను వ్యర్థుణ్ణి. నీవు మాట్లాడినప్పుడు నీ హృదయములో నుండి వచ్చే ప్రేమ భాష అయి ఉండాలి. అయితే నీ మనసులో నుండి, నీ సొంత జ్ఞానము నుండి వచ్చే మాటలు చాలవు. ప్రేమ కలిగించే మాటలై ఉండాలి. ప్రవచించగల జ్ఞానమైతే ఉండవచ్చు, కాని నీలో ప్రేమ లేనప్పుడు ఇతరులకు కొంచెమో గొప్పో మేలు కలగవచ్చునేమో గాని నీవు మాత్రం భ్రష్టుడివి. ఎంత ప్రవచన జ్ఞానమున్నా, Bible లోని అక్షర జ్ఞానమెంత ఉన్నా వ్యక్తిగతంగా నీవు భ్రష్టుడివి. పరిపూర్ణ విశ్వాస బలంతో కొండలనే పెకలిస్తావు గాని నీలో ప్రేమ లేదు. నీలో దైవ ప్రేమ లేనప్పుడు ఇతరులకు ప్రకటించి నీవు కాస్తా భ్రష్టుడివైపోతావు. జాగ్రత్త. సంఘాలలో కొందరు ఒకరిని గురించి ఒకరు వదంతులను ప్రచారం చేస్తారు, నిందలను ప్రసారం చేస్తారు, పరోక్షంగా కొందరి సౌశీల్యాన్ని హత్య చేస్తారు. ప్రేమరాహిత్యమే వీరి కల్పనా సాహిత్యం. బీదల పోషణ కోసం నా ఆస్తి అంతా ఇచ్చినా, కాల్చబడడానికి నా శరీరాన్ని అప్పగించినా ప్రేమలేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ హృదయాన్ని మనస్సునే కాదు, మన చిత్తస్ఫూర్తిని నింపివేయాలి. సాంఘిక సామాజిక సేవ ఎంతైనా చేస్తావు, బీదలకు ఎంతైనా ద్రవ్య సహాయం చేస్తావు, అన్నదానం చేస్తావు, చివరికి హతసాక్షివైపోవడానికి సిద్ధమవుతావు. కాని ఇవన్నీ ప్రేమ క్రియలై ఉండాలి. ప్రేమ లేకుండా ఇవన్నీ ఎంత చేసినా నీ మట్టుకు నీవు అందులో ఆధ్యాత్మిక ప్రయోజనమేమీ పొందలేవు. నాలుగో వచనం నుండి ప్రేమ ఎలా ప్రవర్తిస్తుందో, ప్రేమ వైఖరి ప్రవర్తన ఎలా ఉంటాయో, ప్రేమ వ్యక్తమయ్యే విధానమేదో పౌలు విశదీకరిస్తున్నాడు. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది, దయ చూపిస్తుంది. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. ఈ ప్రేమ ఆత్మఫలం. ప్రేమలో సహనముంది. ప్రేమ దయలో వ్యక్తమవుతుంది. దయ లేకుండా ఎలా ప్రేమిస్తావు? నిప్పు ఉన్నప్పుడు వేడిమి ఉండదా? వసంతకాలం వచ్చినప్పుడు పూలు పుయ్యవా? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనంలో పౌలు హెచ్చరిక.
ఒకరి ఎడల ఒకరు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్ములను క్షమించిన ప్రకారము మీరు ఒకరినొకరు క్షమించండి. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు. నీకున్న దానితో తృప్తి చెంది ఉండు, ఎదటివానికి ఉన్నదని అసూయపడకు. ప్రేమగల వ్యక్తిలో అసూయ ఉండదు, మత్సరము ఉండదు. కొరింథీ సంఘస్థులలో కొందరికి ఈ జబ్బు ఉంది. అతడికే అంత డబ్బు ఎందుకుండాలి, నాకెందుకు లేదు, దేవుడు అతణ్ణే ఎందుకు ఇంత ధనవంతుణ్ణి చేస్తున్నాడు? వారిలో ఇలాంటి అపసవ్యపు ఆలోచనలు తరచుగా రావడం మామూలే. మత్సరం ఆత్మకు కుళ్ళు. మనందరి మధ్య వైవిధ్యం ఉంటుంది. ఎవరికి కలిగిన దానితో వారు తృప్తి చెంది ప్రభువును మహిమపరచాలి. ప్రథమ మానవ కుటుంబంలో మొదటి హత్య కయీను హేబెలును చంపాడు. ఎందుకతడు తన తమ్ముణ్ణి హత్య చేశాడు? కారణం మత్సరం, అసూయ. ఇద్దరము మాకున్నది అర్పించామే, మరి అతని గొర్రెమందలు వృద్ధి కావడమేమిటి? నాకు పంటలు బొత్తిగా పండకపోవడమేమిటి? బాప్తిస్మకుడైన యోహానును చూడండి. జనమంతా యేసు వెంబడి వెళ్లిపోతున్నారు. తన శిష్యుల్లో కూడా అనేకులు ఆయన దగ్గరికి వెళ్లిపోతున్నారు. అయితే యోహాను ఏమన్నాడు? యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పయో వచనం, ఆయన హెచ్చాలి, నేను తగ్గాలి. పేతురు ఒకసారి యోహాను సంగతి ఏమిటి అని ప్రభువుని అడిగాడు. అందుకు ప్రభు అన్నాడు, నేను వచ్చే వరకు యోహాను ఉండడము నాకిష్టమైతే అది నీకేమి? నీవు నన్ను వెంబడించు. అసూయ, మత్సరం అతి నీచమైన వైఖరులు. ప్రేమలో మత్సరం ఏ కోశానా ఉండదు. పాత నిబంధనలో యోనాతానును చూడండి. అతడు దావీదును ఎలా ప్రేమించాడు? దావీదే కాబోయే రాజు, తాను కాదు అని తెలిసినా దావీదును మిక్కుటంగా ప్రేమించాడు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. స్వాతిశయం, గర్వం, బడాయిలు చెప్పుకోవడం ప్రేమరాహిత్యమే. గొప్పలు చెప్పుకునేవారు ఎదటివారి మీద అక్కసుతో డంబంగా వ్యవహరిస్తారు. కొరింథీ సంఘం డంబాచారులకు నిలయమైపోయింది. వెనకటికి ఒక యువబోధకుడు ఒక బహిరంగ సభ ఎదట నిలిచి సాక్ష్యమిస్తూ అన్నాడు, అయ్యలారా, అమ్మలారా, నాకేమంత విద్య లేదు, నాకేమీ డిగ్రీలు లేవు, దేవుడు నన్ను ఇంతగా వాడుకుంటున్నాడు. అప్పుడు అక్కడే ఉన్న ఒక అనుభవజ్ఞుడన్నాడు, యువకుడా, నీ అజ్ఞానంలో అతిశయించకు, అది ప్రమాదం.
ప్రేమ ఉప్పొంగదు, ఉబ్బి తబ్బిబ్బు కాదు. టైరులో గాలిపోతే ఎంతో నీ పరిస్థితి కూడా అంతే అవుతుంది. అమర్యాదగా నడవదు, స్వప్రయోజనాన్ని విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. ప్రేమగల వ్యక్తి విలక్షణంగా ప్రవర్తించడు. మనం ప్రత్యేకంగా ఉండాలి అంటే ఎవరితో సంబంధం లేకుండా దూరంగా తొలగిపోమని కాదు. ప్రజల పట్ల అమర్యాదగా ప్రవర్తించి వారిని గాయపరచకూడదు. మనలను ప్రభువు తన సొత్తుగా ప్రత్యేకించుకున్న మాట నిజమే. అంటే లోకంలో ఎవరినీ అంటీ ముట్టకుండా ఉండమని కాదు. ప్రజల పట్ల మోటుగా దురుసుగా ప్రవర్తించకూడదు. అంతేకాదు, అందరికీ ఎబ్బెట్టుగా దూరంగా పారిపోమని కాదు. ప్రేమలో స్వార్థం లేదు. పరార్థమై ప్రభువు కోసమై ప్రేమిస్తుంది యేసు ప్రేమ. ప్రేమ త్వరగా కోపపడదు, అపకారాన్ని మనసులో ఉంచుకొనదు. కొందరికి చిల్లర విషయాలలో కూడా ఊరికే కోపం వస్తుంది. అది ప్రేమకు విరుద్ధ లక్షణం. ఇతరులకు సేవ చేసి ఆనందిస్తుంది ప్రేమ. నీకు ఎవరైనా కోపం తెప్పించారు అంటే ఆ వ్యక్తే గెలిచాడు, నీవే ఓడిపోయావన్నమాట. ప్రేమ ఎవరికీ కీడు చెయ్యదు. ఇతరులు తనకు చేసిన కీడును మనసులో పెట్టుకోదు. నీళ్లను కెలికి కెలికి అడుగున ఉన్న మురికిని పైకి రప్పిస్తారు కొందరు. ప్రేమ అలా చెయ్యనివ్వదు. ఈ ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషిస్తుంది. యేసు ప్రేమికులకు దుర్నీతి అంటే అసహ్యం. ఎవరిని గురించైనా చెడ్డవార్త విన్నావే అనుకో, అది వినవలసి వచ్చినందుకు బాధపడాలి గాని ఆనందించకూడదు. నీ శత్రువు బాధలో ఉంటే నీకు సంతోషమనిపిస్తోందా? అది యేసు ప్రేమకు కేవలం విరుద్ధ లక్షణం, వ్యతిరేక గుణం. ప్రేమ అన్నిటినీ తాళుకుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది, అన్నిటినీ ఓర్చుకుంటుంది. ప్రేమ ఇతరులకు గొడుగులాగా ఉండి వారిని కాపాడుతుంది. ప్రతి ఒక్కరినీ అనుమానించదు. ప్రతి ఒక్కడూ నమ్మకూడని వాడు అంటూ అనుమానంతో ప్రేమ పనిచెయ్యదు. ముందు నమ్మాలి. దావీదురాజు ఒకసారి అనుకున్నాడు, ఏ మనుష్యుడు నమ్మదగినవాడు కాడు, కాని యోనాతాను లాంటి స్నేహితులున్నారు. ప్రేమలో ఆశాభావం తొణికిసలాడుతూ ఉంటుంది. ప్రేమ నిరీక్షణాత్మకమైనది. ప్రేమలో నిరీక్షణానందమున్నది. ఎలాంటి గడ్డు పరిస్థితికైనా తట్టుకుంటుంది. సహనము ద్వారా ఇంకా బలపడుతుంది. ఎనిమిదో వచనం, ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది. ప్రవచనములైనా నిరర్ధకములవుతాయి, భాషలైనా నిలిచిపోతాయి, జ్ఞానమైనా నిరర్ధకమవుతుంది. ప్రేమ శాశ్వతమైనది.
ప్రేమ జయిస్తుంది అంటూ పౌలు వివరిస్తున్నాడు. ప్రేమ ఎన్నటికీ ఓడిపోదు, ప్రేమే గెలుస్తుంది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనే ఈ మూడింటిలో ప్రేమే శాశ్వతంగా నిలిచి ఉంటుంది. ప్రేమ నిత్యత్వాన్ని కౌగిలించుకుని ఉంటుంది. ప్రేమ అజరామరమైనది, కాలానికి స్థలానికి అతీతమైనది. ప్రేమకు ఆశాభంగమనేదే లేదు. ఈ ప్రేమ తాత్కాలిక ఉద్రేకం కాదు. ఈ ప్రేమ హృదయాలను సమైక్యపరుస్తుంది. యేసు ప్రేమించడం ఎన్నడూ మానడు. యేసు నిన్ను నన్ను ప్రేమించకుండా ఎవరూ ఆపలేరు. యేసు క్షమించలేనంత పాపం ఏ పాపీ చేసి ఉండలేదు. నీవిదంతా నమ్మకపోవచ్చు, అయినా ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. వర్షం కురుస్తున్నదనుకో, నీవు గొడుగు వేసుకున్నావా? అప్పుడు వాన చినుకులు నీ మీద పడవు. కాని నీ గొడుగు వర్షం కురవకుండా చెయ్యలేదు. అలాగే యేసు ప్రేమను నీవు ఆపలేవు. పాపమనే గొడుగు వేసుకుని యేసు ప్రేమను పోగొట్టుకోగలవు. ఒకవేళ అవిశ్వాసమే నీ గొడుగై ఉండవచ్చు. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. దేవుని ప్రేమకు షరతులు లేవు. బేషరతుగా యేసు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ప్రవచనాలు నెరవేరాక అవి నిరర్ధకమే గదా. నెరవేరినప్పుడు ప్రవచనము చరిత్ర అవుతుంది. భాషలు అంతరిస్తాయి. మన జ్ఞానమంతా ముగింపునకు వస్తుంది. గొప్ప శాస్త్రవేత్తలు నిన్న చెప్పింది ఇవేళ అది సరికాదు అంటూ మరో సత్యాన్ని కనిపెట్టి బయటికి తెస్తున్నారు. జ్ఞానం కూడా అంతే. నేటి జ్ఞానం నిన్నటి జ్ఞానాన్ని అజ్ఞానమంటోంది. ఇవన్నీ అంతరించిపోయేవే. మనము కొంతమట్టుకే ఎరుగుదము, కొంతమట్టుకే ప్రవచిస్తున్నాము. గాని పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమవుతుంది. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడాను, పిల్లవాని వలె తలంచాను, పిల్లవాని వలె యోచించాను. ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేశాను. ఇప్పుడు అద్దములో చూచినట్లు సూచనగా చూస్తున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూస్తాము. ఇప్పుడు కొంతమట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరుగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. శ్రోతలు వింటున్నారా? కొందరు మమ్ములను అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, పరలోకానికి వెళ్ళినప్పుడు మన ప్రియులను మనము గుర్తించగలమా? అవును, గుర్తించగలం.
ఇప్పుడు మనం అద్దములో గుండా చూస్తున్నాము. మనం చూస్తున్నామా? అద్దంలో గుండా చూస్తున్నాము, నిజమే. మధ్యలో అద్దం అడ్డమున్నది. అయితే అప్పుడు ముఖాముఖిగా చూస్తాము. మనమిక్కడ ఒకరిని ఒకరము ఎలా గుర్తుపట్టగలమో అక్కడ అద్దము గుండా కాదు, వ్యక్తిగతంగా ఒకరిని తాకగలము, ఒకరితో ఒకరము మాట్లాడుకోగలము. గుర్తింపు ఇక్కడికంటే తేటగా ఉంటుంది. ఇక్కడ లేని గుర్తింపు అక్కడా ఉండదు. ఇక్కడికంటే అక్కడ ఎక్కువ భక్తుడివి కాలేవు. మన విశ్వాసము యొక్క ప్రయోజనం నెరవేరుతుంది. ఇక అక్కడ విశ్వాసంతో పనేమిటి? మన నిరీక్షణ ఈడేరింది. ఇక అక్కడ నిరీక్షణతో పనే లేదు. ప్రేమ కొనసాగుతుంది. దానికి ముగింపు లేదు, అంతమూ లేదు. ప్రేమ సర్వశ్రేష్టమైనది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనే మూడు మాటలు క్రైస్తవ పదజాలంలో గొప్ప మాటలు. ఈ మూడింటిలో శ్రేష్టతమమైనది ప్రేమే. ఈ అధ్యాయమంతా యేసు యొక్క జీవిత సారం. యోహాను సువార్త పదమూడో అధ్యాయం మొదటి వచనం అంటోంది, యేసు లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు, అనగా సంపూర్ణముగా ఎంతగా ప్రేమించగలడో అంతగా ప్రేమించాడు. యేసు ప్రేమ నిత్య ప్రేమ, శాశ్వత ప్రేమ. ఆయన నిన్ను నన్ను అందరినీ ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. కొరింథు సంఘంలో ఉన్న ఆధ్యాత్మిక రోగానికి యేసు ప్రేమే చికిత్స. విశ్వాసులకు ఆత్మవరాలున్నాయి, కృపావరాలు ఎన్నో ఉన్నాయి. కాని కృప లోపించింది. కృపావరాలలో ఆధ్యాత్మిక కృప కనిపించటం లేదు. క్రైస్తవ జీవితంలో అగాపే ప్రేమ ఎంత ముఖ్యమో కొరింథీ సంఘస్థులే కాదు, ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. సేవలో నాణ్యత ప్రేమ వల్లనే కలుగుతుంది. నీలో ప్రేమ ఉంటే నీ మాటలు, నీ క్రియలు అర్థవంతమవుతాయి. అప్పుడు నీ సేవ ద్వారా ఇతరులకు ఎంతో మేలు చేకూరుతుంది. అంతేకాదు, క్రైస్తవ శీలానికి పరిపక్వతను తెచ్చేది ప్రేమ. కొరింథీ సంఘస్థులు ఒకరితో ఒకరు గిల్లి కజ్జాలు పెట్టుకుంటున్నారు. ఒకరిపై ఒకరు వ్యాజ్యమాడుతున్నారు. సంఘములో పాపం ఉన్నా దాన్ని గురించి ఎవరూ ఏమీ పట్టించుకోవటం లేదు. ప్రేమ లేదు. వీరికెన్ని ఆధిక్యతలున్నా ప్రేమ లేకపోతే అంతా వృధా అని పౌలు ఖండితంగా చెప్పాడు. మీ శీలము ప్రేమ ఉంటేనే కాని పరిపక్వం కాదు. ఇది నిజం. ప్రేమ క్రైస్తవ జీవితానికి నిత్యత్వపు పరిమాణం చేరుస్తుంది.
ప్రేమ శాశ్వతం. ప్రేమ చేసింది, జరిగించేది అంతా నిత్యత్వపు విలువ గలదై ప్రకాశిస్తుంది. ప్రేమ గొప్పది. ప్రేమ జరిగించేదంతా గొప్ప కార్యమే. ఒకటి యోహాను నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, దేవుడు ప్రేమ స్వరూపి. సోదరీ సోదరులారా, ఇది పౌలు రాసిన ప్రేమ పాట. పాత నిబంధనలోని పరమగీతం లాంటిదే మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం. పరమగీతం ఎనిమిదో అధ్యాయం ఏడో వచనమంటోంది, అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దానిని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినా తిరస్కారముతో అతడు తోసివేయబడతాడు. దేవుని ప్రేమ మరణశక్తిని అధిగమించింది. కొరింథీ పట్టణంలో అద్దాల పరిశ్రమ ఉండేది. అయితే అప్పటి అద్దాల్లో అంత పారదర్శకత ఉండేది కాదు. పదమూడో శతాబ్దంలో అద్దాలు ఇంకా బాగా కనిపించేవి. పరలోకంలో ముఖాముఖిగా ప్రభు దర్శనం చేసుకుంటాము. క్రీస్తునందు దేవుడు మనకు సంపూర్ణ ప్రత్యక్షమిచ్చాడు. అయినా మితులకు లోనైన మన దృష్టి దానిని పూర్తిగా చూడలేకపోతున్నది. మన జ్ఞానం పిల్లల జ్ఞానంలాగే ఉంది. అయితే యేసు ప్రేమ మనల్ను పరలోక దిశగా నడిపిస్తూ ఉండగా ఒకానొక రోజు పరిశుద్ధాత్మ ఈ శరీరమనే ముసుకును తొలగిస్తాడు. అప్పుడు యేసును, ఆయన ప్రత్యక్షాన్ని ముఖాముఖిగా చూడగలం. ప్రేమ లేనివారు ఆ రోజున ఆ అనుభూతిని పొందలేరు. దేవుడు ప్రేమ. ఆయనను ప్రాణాధికంగా ప్రేమించేవారు మాత్రమే అక్కడ ఆయనను ప్రత్యక్షంగా చూడగలరు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ప్రేమ కంటే గొప్పది ఇహపరములలో మరొకటి లేదు. విశ్వాసం శ్రేష్టం, నిరీక్షణ శ్రేష్టతరం, ప్రేమ శ్రేష్టతమం. ప్రేమ లేని విశ్వాసం చల్లారిపోయిన మంట. ప్రేమ లేని నిరీక్షణ నిరాశాజనకమైనది. ప్రేమ విశ్వాసాన్ని ప్రజ్వరిల్ల చేస్తుంది. నిరీక్షణలో ఆశాభావాన్ని కలిగించేది, వెలిగించేది ప్రేమ. ప్రియశ్రోత, నీవీ యేసు ప్రేమను అనుభవిస్తున్నావా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.